లబ్ధిదారులకు కేంద్రం హెచ్చరికలు జారీ. అవును, పిఎం కిసాన్ లబ్ధిదారులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఆగస్ట్ నెలలో విడుదల చేసే పిఎం కిసాన్కి సంబంధించి రైతుల ఖాతాలో pm kisan yojana డబ్బులు అయితే పడతాయని చెబుతూ ఉండటంతో రైతులను మోసం చేసేందుకు సైబర్ నేరగాళ్లు సిద్ధమవుతున్నారు. ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. నమ్మి క్లిక్ చేస్తే అనర్థమే. pm kisan yojana పేరుతో మనకి రైతుల చరవాణులకు అంటే ఫోన్లకు వైరస్ ఏపీకే ఫైల్స్ అయితే పంపుతున్నారు. ఈ పథకం డబ్బులు పడతాయని ఆశగా ఎవరు ఎదురు చూస్తున్న రైతులు దాన్ని క్లిక్ చేస్తున్నారు. చరవాణికి వచ్చిన ఏపీకే ఫైల్స్ వైరస్ ఫైల్స్ కావడంతో దాన్ని క్లిక్ చేసిన మరుక్షణం చరవాణికి అనుసంధానంగా ఉన్న బ్యాంకు ఖాతాల వివరాలు సైబర్ నేరగాళ్ళ చేతిలోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. వెంటనే వారు సదరు ఖాతాల నుంచి నిమిషాల్లోనే డబ్బులు అయితే కొట్టేస్తూ ఉన్నారు. జాగ్రత్తలు అయితే వహించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అపరిచిత వ్యక్తులు, సంస్థల నుంచి వచ్చే లింకులను క్లిక్ చేయవద్దని పోలీసులు అయితే సూచిస్తున్నారు. అనుమానాలకు అంటే అమాయకులను మోసం చేసేందుకు సైబర్ నేరగాళ్లు, ఆటగాళ్ళు ఆయా పథకాల పేర్లు, లోగోలు పెట్టి వైరస్ ఫైల్స్ అయితే తయారు చేస్తారు. ఏపీకే రూపంలో వీటిని సామాజిక మాధ్యమాల్లో పెడతారు, పలువురికి పంపిస్తారు. అలా ఒకరి నుంచి మరొకరికి వెళుతూ ఉంటాయి. ఎవరైనా వాటిని క్లిక్ చేస్తే డబ్బులు పోతాయంటూ ఇక్కడ సైబర్ పోలీసులు అయితే చెప్తున్నారు. పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకునేందుకు లింక్ క్లిక్ చేయమంటారు. క్లిక్ చేయగానే వైరస్ అయితే పంపుతారనమాట. అందుకే PM Kisan app update link అంటే అంటూ పంపుతూ ఉంటారు. దీన్ని క్లిక్ చేస్తే సైబర్ నేరగాళ్ళ వల్ల పడతారు. ఎట్టి పరిస్థితులు అటువంటి అయితే నమ్మొద్దు అని చెప్పేసి పిఎం కిసాన్ లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఆగస్ట్ స్టార్టింగ్లో అయితే డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.